ఇదిగోండి వెంకటేశ్వర స్వామి పండుగలు జరుగుతున్నాయంట. చూడండి, ఈరోజు నర్సన్నపేట మొత్తం చాలా అయితే రద్దీగా ఉంది. ఇక్కడ తప్పిడిగులు కూడా జరుగుతున్నాయి, కళాకారులు.
చూడండి, మొత్తానికి మనం అయితే ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవాల్ని జరుపుకుంటున్నాం. నర్సన్నపేట మొత్తం ధూమ్ధామ్, చాలా హడావిడిగా ఉంది, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే అండి, thank you, thank you to all. Bye. Hi అండి, ఈరోజు మన నర్సన్నపేటలో సమ్ ఏదో ఈవెంట్ జరుగుతుంది, ఒకసారి మీ అందరూ కూడా చూడండి. ఇక్కడ ఈరోజు ఏనుగుని ఊరేగిస్తున్నారు పిల్లలు.
మనం పర్వాలే ఎంతసేపు అయినా.
గుర్రాలు చూడండి, భలే వైట్ హార్స్ చాలా బాగున్నాయి. ప్లస్ అలాగే గంగిరెద్దులు, సింహాద్రి అప్పన్న, సింహాచలం కొండ స్వామివారి దర్శనం చూసి ఈరోజు భాగ్యం కలిగించుకున్నారు.